Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్లో ఒక ఇండివిజువల్ ఫ్లాట్ అనేది సెల్లింగ్ వచ్చిందండి. నేను కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా యొక్క రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు విజయనగరం ప్రాపర్టీస్ మన యొక్క ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా ఛానల్ సపోర్ట్ చేస్తే మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుకు వస్తానండి. సో ఇప్పుడు కంప్లీట్గా ప్రాపర్టీ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. చాలామంది కస్టమర్స్ ఏంటంటే ఇండివిజువల్ ఫ్లాట్ల వైపు ఎక్కువ వెళ్తున్నారండి. అది గ్రూప్ హౌస్ కాకుండా ఫ్లోర్కు నాలుగు ఉండింది లేదా ఫ్లోర్కి మూడు ఉన్నవి అట్లాంటివి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో వాళ్ళు అడిగిన విధానం బట్టి నేను మా ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. చాలా ప్రైమ్ లొకేషన్, మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇది ఎక్కువ రోజులు అవ్వలేదండి. కన్స్ట్రక్షన్ చేసి టూ ఇయర్స్ వాళ్ళు ట్రాన్స్ఫర్ వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నారండి. ఆ వేరే ప్లేస్కి వెళ్ళిపోవటం వల్ల ఆ ఫ్లాట్ అనేది సేల్ చేసుకోవాల్సి వస్తుంది. యాక్చువల్గా వాళ్ళు ఉండటానికే చూడండి, వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పర్టికులర్గా చూడండి వాళ్ళు చేసే వర్క్ కంప్లీట్గా. ఎందుకంటే ఇంటీరియర్ వర్కే దగ్గరగా సిక్స్ ల్యాక్స్ ఉంది. వాళ్ళు కబోర్డ్ వర్క్స్ అన్నీ చేయించుకున్నారు. ఎంత నీట్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారంటే మీరు అసలు పిన్ అసలు పిన్ను కూడా కొట్టవలసిన అవసరం లేదు. రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు ఇది కంప్లీట్గా. కార్ పార్కింగ్తో కలిపి పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్. వాళ్ళు చెప్పడం ఏంటంటే ఫార్టీ ఫోర్ ల్యాక్స్ చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే మరీ అంత తగ్గ తగ్గే అవకాశం లేదు, కానీ ఒక ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంటుందండి. ఆ లొకేషన్ మనకి డీమార్ట్ నుంచి జస్ట్ టూ మినిట్స్ వేయండి. సిఎంఆర్ లేఅవుట్ మనకు తెలిసే ఉంటుందండి. వై జంక్షన్ దగ్గర సిఎంఆర్ లేఅవుట్ జస్ట్ ఆనుకొని ఫుల్గా ఏరియా అనేది డెవలప్ అయింది. చుట్టుపక్కల ఫుల్ హౌసెస్ ఉన్నాయి. చాలామంది ఏంటంటే ఆ వైజాగ్ వే నుంచి సిఎంఆర్ లేఅవుట్ మీకు చాలామంది తెలిసే ఉంటుంది, మోస్ట్ ఫేమస్ ఆ ఏరియా. అక్కడండి prime location. Complex just five minutes, ఐదే ఐదు నిమిషాల డిస్టెన్స్ అండి, అంతమించి హెచ్చు కాదు. రీజనబుల్. మీకు కాంప్లెక్స్ నుంచి చూసుకుని కలెక్టర్ ఆఫీసు నెక్స్ట్ ఏంటంటే మనకి కేఎల్పురంకు ఒక పది నిమిషాలు వస్తుంది. సేమ్ ఇది కూడా అంత డిస్టెన్స్ వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కాకుండా నార్మల్గా ఉండటానికి ప్రైమ్ లొకేషన్లో కావాలనుకుంటే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. స్టేట్ బ్యాంక్లో లోన్ కూడా అవుతుందండి. చాలా రీజనబుల్ ప్రైజు. మీరు ఫుల్ వీడియో చూసినట్లయితే మీరే కాల్ చేసి చెప్తారు, సార్ చాలా బాగుంది విజిట్లు పెట్టమని. ఈ ప్రాపర్టీ ఎక్కువ రోజులు ఉండదండి. అండ్ సెకండ్ ఏంటంటే ఇందులో రామనారాయణ టెంపుల్ వైపు ఫస్ట్ ఎవరైనా వచ్చి చూడండి ఒకసారి ఆ ఏరియా ఎంత స్పీడ్గా డెవలప్ అవుతుందో. లాస్ట్ వీడియోలో కూడా నేను అప్లోడ్ చేసి పెట్టాను. కొంతమంది అడిగారు, సార్ ఆ ఏరియా ఏవైనా వీడియో ఉంటే కంప్లీట్ చేసి కొద్ది వీడియో తీసి పెట్టండి అని. ఆ వీడియో చూసిన తర్వాత మీకు ఒక అర్థం అవుతుంది ఆ అంత వేగంగా కన్స్ట్రక్షన్ ఎంత స్పీడ్గా అవుతుంది. ఎందుకంటే ప్లేస్ అనేది ఎక్కడ లేవు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఆ ఏరియా ఉన్న ప్లేసు రామనారాయణ టెంపుల్ అది కూడా ఎక్కువ కేవీఆర్ లేఅవుట్లో అటు ఉండటం వల్ల గజం అనేది ఈస్ట్ ఫేసింగ్ నార్త్ ఫేసింగ్లో అయితే పంతొమ్మిది నుంచి ఇరవై రెండు మధ్యలో ఉన్నాయి. ఎందుకు అందుకే చెప్తాను, ఈ ఏరియా మీరు మీరు అక్కడ అపార్ట్మెంట్ కొనుక్కున్నా అదే ప్రైస్, అందులో మీరు ఇంటీరియర్ వర్క్ చేసుకున్న ఒక ఫైవ్ ల్యాక్స్ అయిపోతుంది. సో అందుకనే త్రీ ఫ్లోర్స్ దొరకడం అది చాలా కష్టం. అక్కడ ఏంటంటే గ్రూప్ హౌస్లే ఇంచుమించు ప పన్నెండు పదమూడు ఫ్లాట్లలోని లీస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అంతే చెప్తున్నారు, దగ్గరగా ప పన్నెండు వందల ఎస్ఎఫ్టీ ఆ బౌండేషన్లోని. సో ఫుల్ డీటెయిల్స్ అంది నేను వీడియో అంది కంప్లీట్గా వాయిస్ మెసేజ్ ఇవ్వలేకపోతున్నానండి.
నెంబర్ మెన్షన్ చేశాను కాబట్టి మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేసి తెలుసుకుంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ ఏంటి విజిట్ కూడా పెట్టేస్తానండి. Thank you, thank you so much.